మన రేంజ్ కూరగాయలు కొనడానికి పని వాళ్ళని పంపిస్తాయి ఇలా ఇంటిల్లి పిక్నిక్ వచ్చినట్టు మార్కెట్ మీద పడిపోతే జల్లికట్టులో ఎత్తులో వస్తున్నాడు లుంగి మీద

నేను చూసుకుంటా నిన్ను ఊరికే వదలను సెవెన్ నాట్ టూ ఫైవ్ నాట్ సిక్స్ వన్ నాట్ త్రీ సెక్షన్ల ప్రకారం కేసు మీద కేసు కేసు మీద కేసు కేసు మీద కేసు నీ మీద పెట్టి బొక్కలో ఎంచకపోతే నా పేరు జుక్ కాదు కాదండి నానా పోదమ్మా రా అమ్మా సార్ సెక్షన్ నీ తొప్పతో పోచింది కాస్త మీరు నేర్పించండి సార్ ఏ వెళ్ళవయ్య సెక్షన్లు మాకు తెలియదా ఏంటి ఏయ్ ఏమండీ వేడివేడిగా తీసుకొచ్చాను తాగండి ఇదేంటి నేను అడిగింది కాఫీ కదే ఏ టీ తాగరా తాగకుండా చస్తామా ఏంటి తాగుతాం రేపు బిస్కెట్లు అడిగితే కుక్క బిస్కెట్ మొహా పడేసేట్టు ఉన్నాం అలాగేనండి మీ మాట కాదన్నాను కుక్క బిస్కెట్లు కూడా తీసుకొచ్చి రేపు ఇంట్లో పెడతాను సరేనా హాయ్ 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 రా హాయ్ బంగారం ఫేస్ లో దేవుడేదో మ్యాజిక్ పెట్టాడు నేను చూడగానే నా ఫ్రస్ట్రేషన్ కోపం ఇరిటేషన్ అలా ఎక్కడికో వెళ్ళిపోతుంది దేవుడు మీ ఫేస్ లో ఏదో మెడిసిన్ కలిపాడండి మిమ్మల్ని చూస్తుంటే బాడీలో ఉన్న స్ట్రెస్ ఎంత అలా ఆది బాబు పెళ్ళాలు ఇచ్చే తలనొప్పులు కూడా పెళ్ళాలు తల్లేపా తలనొప్పే కాదు మెడ నొప్పి గుండె నొప్పి కాళ్ళు నొప్పి కీళ్ళ నొప్పి అన్ని నొప్పులు మీరే ఇంకేమైనా చెప్పమంటావా ఆ నొప్పులు అన్నిటితో పాటు పురుటి నొప్పులు కూడా పడి బాగుండేది మా పెళ్ళాల పెయిన్ తెలిసేది కోట్లు వాదించి గెలవచ్చు కానీ పెళ్లాలతో వాదించలేం బై ఛాన్స్ మతిపోయి వాదించిన గెలవలేం రిలాక్స్ మమ్మీ రిలాక్స్ డాడీ నేను జాగింగ్ కెళ్ళొస్తా వెళ్ళి బాయ్ బాయ్ అతనాని చెప్పేది నిజమే నా కళ్ళలో పవర్ ఉంది వాడే ఓవర్ అనుకుంటే వాడికైనా ఓవర్ చేస్తున్నావే కాదే మా డాడీ కూడా చెప్పారు ఏంద సాయంత్రం మీరు వచ్చి వంట చెయ్యాలి నువ్వు రోజంతా టీవీ మీద కూర్చోవడం కిట్టి పట్ల చేసుకోవడం షాపింగ్ చేయడం తప్ప ఎప్పుడైనా ఒక్క టీకానికి మూడైల్స్ వచ్చారు కదా అని కాళ్ళు పట్టేవా మొన్న మన పెళ్లి రోజున మీ కాలు పట్టుకుంటే కాలు బెనికింది అన్నార. అదేంటో నేనేం పట్టుకున్నా బెనికింది అంటున్నారు. ఏయ్ లంగ రెచ్చగొట్టకు. మీరు గాని వంట చేయకపోతే రాత్రి బెడ్ రూమ్ లో కానివ్వరు. ఏయ్ నేను తలుచుకుంటే ఫోటోకి ఫోటోకి ఒక బెడ్రూమ్ రూమ్ మూడు ఫోటోలు మూడు బెడ్ రూమ్ లో పడుకుంటానా? మీరు ఇలాగే మాట్లాడితే నేను బుట్టెకి వెళ్లిపోతాను. ఏంటి బెదిరిస్తున్నావా? ఎల్లా ఎల్లో ఐ యామ్ వెయిటింగ్. అంకుల్ ఆ ఏట ఏట మీరు స్ట్రెస్ లో ఉన్నారా లేదమ్మా సిటీ బస్ లో ఉన్నాను రా కలిసి వెళ్దాం రా కోపడకండి అంకుల్ మీ స్ట్రెస్ నేను తీసేస్తాను ఎలా మీరు కాసేపు నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడండి మీ స్ట్రెస్ మొత్తం పోతుంది నా కళ్ళలోకి చూస్తే ఇప్పుడు మీకేమనిపిస్తుంది మీ కళ్ళు పీకేలా అనిపిస్తుంది అసలు స్ట్రెస్ అన్న రోగం మగాళ్ళకి వచ్చిందే మీ ఆడవాళ్ళ వల్ల ఇంకా కాసేపు ఎక్కడుంటే మా ఆవిడ మీద కోపం నీ మీద నుంచి వచ్చింది సివిల్ కేసు నువ్వు డెఫినెట్ గా ఈ కేసు చేయగలవు ఎందుకంటే ఈ కేసులో క్రూషియల్ పాయింట్ రుక్మిణి గారు కాఫీ కావాలా టీ కావాలా నీకెలా తెలుసు ప్యాక్ ఆడితే డబ్బులు పోతాయి మందు వేస్తే కిడ్నీలు పోతాయి మీరు సరౌండింగ్ లో ఉంటే నా బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా పోతే నీ బొందరా నీ బుక్క నా కళ్ళలోకి చూస్తే స్ట్రెస్ పోతుందని చెప్పావు ఒక అంకుల్ స్ట్రెస్ లో ఉంటే చూపించాను ఏ చూపించాను కళ్ళు చూపించాను కళ్ళు చూపించాను ఓహో అంకుల్ నా కళ్ళు పికేస్తాను అన్నాడు ఏమండి ఎవడు పడితే అడిగి మిమ్మల్ని చూస్తే స్ట్రెస్ పోదండి నాకు మిమ్మల్ని చూస్తే స్ట్రెస్ మొత్తం దిగిపోతుంది ఎవరు చెప్పొచ్చాడండి కొన్నాళ్ళకి నన్ను చూస్తే మీ స్ట్రెస్ ఇదేదో జరిగితే బానే ఉంటుందండి ట్రై చేస్తారా ప్లీజ్ ఒకసారి చెప్పండి అమ్మా ఏంటి మీ సమస్య మా ఇంటిది రెండో పెళ్లి చేసుకుంది చాటింగ్ లో పెళ్లి కాలేదని చెప్పి నాతో డేటింగ్ చేసాడు డేటింగ్ లో ఓటింగ్ అయింది అది ఓటింగ్ కాదు క్రాస్ ఓటింగ్ నువ్వు ఆగరా ప్రసాద్ గారు మీరేమంటారు నాకిద్దరు ఓకే చా బాసు ఒకరి కాక ఇద్దరు అనడానికి పిల్లలు కాదు పిల్లలు కోట్లు ఒప్పుకో మరి సమస్యకి పరిష్కారం ఏంటి ఈవిడితో మూడు రోజులు ఉండండి ఈవిడితో మూడు రోజులు ఉండండి మరి సండే ఎవరితో ఉండమంటావు మాతో ఉండండి ప్రశాంతంగా ఉండండి సార్ దీని ప్రశాంతంగా ఉండేవాను నా జీవితం నాశనం అయిపోయిన పర్వాలా దీని సహజంగా మాత్రం సాగనవాను నా జీవితం నాశనం అయిపోయిన పర్వాలేదు నిన్ను మాత్రం సుఖపడేవాను సార్ ఏం జరుగుతుంది అక్కడ వాడు తెనాలి రామకృష్ణ కోర్టులో పెండింగ్ ఉన్న కేసులని కాంప్రమైజ్ చేస్తుంటాడు సార్ దొంగ సాక్షాలు చెప్తుంటాడే ఆ దుర్గారావు కొడుకు సార్ గెలవటం చేత కాని వాడు కాంప్రమైజ్లు చేస్తూ బ్రతుకుతుంటాడు వేస్ట్ ఫెలో వర్స్ట్ ఫెలో అటువైపు ఎందుకులే చూడండి ప్రసాద్ గారు పెళ్లి ఏకా ఇంకో అమ్మాయితో ఉండలేము తప్పకుండా మిమ్మల్ని బొక్కలు వేస్తారు ఉంటే సరదాగా ఉంటది అనుకున్నా ఇలా సరదా తీరిపోద్దు అనుకోలే సార్ ఆ అయితే పని చేయండి

చూడమ్మా నీకు ఇష్టంన్నా లేకపోయినా పాపకున్నా అన్న అవసరం నువ్వు ఆయనతో ఉండవే కలెక్టర్ చూడమ్మా నీకు అన్యాయం జరిగింది కాబట్టి నువ్వు ఆ కోటి రూపాయలు తీసుకో ఇంతటితో ఈ కేసు వదిలి కుదిరితే ఇక మీద ఈ సహజీవనం లాంటివి మనిషి ప్రశాంతం ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు తెనాలి రామకృష్ణ లాగా నేను కూడా తెలివిగా ఒక కేసు ని కాంప్రమైజ్ చేయబోతున్నాను అవునా మరి తెనాలికున్న తెలివితేటలు నీకున్నాయా ఉన్నాయా తెనాలికున్నవే తెలివితేటలు అనుకుంటే మరి నాకున్న తెలివితేటలకి నేనే అనుకోవాలి ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తా కాదు నేను కూడా వస్తా అక్కర్లేదు ఆయనకి ఫోన్ చేశాను సింగిల్ గా రమ్మన్నాడు ఏంటి సార్ పట్ట పగలే మందేస్తున్నారు చెప్పండి ఒక అమ్మాయిని మీరు రెండో పెళ్లి చేసుకుని వదిలేస్తే ఆ అమ్మాయి మీ మీద కేసు పెట్టింది ఒక ఆడపిల్లని మోసం చేయడం తప్పు కదా సార్ ఈ కేసు ని కాంప్రమైజ్ చేద్దామని వచ్చాను సార్ ఎలా చేస్తారు కర్నూలుకి అనుకుని ఉన్న మీ ఇరవై ఎకరాల పొలం ఆ అమ్మాయికి ఇచ్చేయండి ఖర్చులకి ఓ ఐదు కోట్లు ఇచ్చేయండి తనని నేను కాంప్రమైజ్ చేస్తాను ఏ మీరంతా కలిసి బయటకి వెళ్ళండి రాబ్లెమ్ నాకేం ప్రాబ్లం లేదు అందరి ముందు రేపు జనర నాకు కొంచెం సిగ్గండి సార్ మీరు నన్ను ఏమైనా చేస్తే పెద్ద కేస్ అవుతుంది మీరు కాంప్రమైజ్ చేస్తారుగా మంది ఏందబ్బ ఎంత స్ట్రాంగ్ ఉండదే అది కిడ్నీలు పోతాయబ్బా ఇగో నీళ్ళు కలుపు రబు ఏమండి ఎంతసేపించే దిగుతున్నా తెలుసా మిమ్మల్ని సర్లేండి ఒకసారి నవ్వారంటే నాలో ఉన్న స్ట్రెస్ అంతా దిగిపోతుంది పర్లేదు నవ్వండి అర్రే ఏమండి నవ్వండి ఏందవ్వట్లేదు నా కోసం నవ్వండి సారీ అబ్బే ఈ అమ్మి నవ్వకపోతే నా టెన్షన్ పెరిగిపోతున్నాది కావండి ఒక్కసారి నవ్వండి ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి నవ్వండి లైట్గా అడ్డేడ్డి అడ్డే కట్టి తెలిసినది అబ్బిండి సరే నా కోసం నవ్వొద్దు కనీసం వాళ్ళ కోసం స్మైల్ ఇవ్వండి అక్కడిని కాల్ మోకుతానక్క అక్కడిని కాల్ మోకుతానక్క బావ చంపేస్తున్నాడక్క ఒకసారి నవ్వక్క నవ్వండి మేడం లేకపోతే సార్ చంపేసే ఉన్నారు మేడం పోనీ నన్ను నవ్వుమంటారా సార్ మా ఆవిడ కూడా నా నవ్వు చూసే పడిపోయింది సార్ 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 కొడతే మళ్ళ బుద్ధిందా నేను ఎవడమ్మన్నా ఇక్కడికి నువ్వు తెలివైన దానివి కావు మంచిదాని అంతే అరే నీకేమైతే నేనేమైపోవాలి మా అమ్మ నేనేమైపోవాలి సివిల్ కేసులు కాంప్రమైజ్ చేసే క్రిమినల్ కేసులు కావు ఆడికి రెండో పెళ్లి మాత్రమే కాదు వాడి మీద రేప్ కేసు మర్డర్ కేసులు కూడా ఉన్నాయి వాటితో కాంప్ క్రిమినల్స్ మస్ట్ బి పనిష్డ్ దా పదా చూసిన ప్రతిసారి నా బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా తగ్గిపోతుంది కానీ ఎందుకో స్ట్రెస్ పెరిగిపోతుంది తెలియలేదు సార్ ఈ వీడియో చూసారా తండ్రి ముందే పియుడికి ముద్దు పెట్టిన కూతురు సార్ ఇక్కడ చూడండి భలే ముద్దు పెట్టింది చూడండి సార్ మంచి చూపిస్తూ కొడతారేండి సార్